రోజు ఏ టైంలో నీతో మాట్లాడింది?
ఉదయం శనివారం నాడు ఉదయం నేను ఆ పావుతక్కువ ఏడింటికి హాస్టల్ ఉన్నా.
శనివారం నాడు.
ఉదయం మా పాపకు పేరెంట్స్ పార్టీ ఉందని చెప్పి నేను ఒక డ్రెస్సులు కానీ గాజులు కానీ పూలు కానీ ఆడపిల్ల కావాల్సిన వస్తువులు మొత్తం తీసుకొని పోయినా. మా పాపతో మాట్లాడుకున్నా, హ్యాపీగా మాట్లాడుకున్నా. ముప్పై గంట అంత ఫిన్ చేసిన నేను ఆమె ఆమె సంతోషంగా చేసుకోమని చెప్పి నేను వెళ్ళొచ్చిన.
ఇది
ఉదయం శనివారం ఉదయం ఉదయం అన్ని కొనిచ్చి హ్యాపీగా.
ఉదయం అన్ని వస్తువులు కొనిచ్చినాం, ఆ రోజు ఏం తిన్నట్టు? ఆ రోజు
Parents day,
farewell second year అయిపోతుంది కాబట్టి
farewell party, farewell party.
పార్టీ అందులో ఒకటి పాపకి ఏమైనా అమౌంట్ కావాలన్నా కూడా
సార్ నాకేం చెప్పలేదు సార్, హ్యాపీగా ఉన్నది, హ్యాపీగా నేను ఫేర్వెల్ పార్టీ చేసుకుంటాను, ఫేర్వెల్ పార్టీ చేసుకుంటాను డాడీ మాత్రం చెప్పింది.
మళ్ళీ తర్వాత సాయంత్రం ఎన్ని గంటలకు చేస్తుంది ఫోన్?
మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ముందు ఒకటిన్నరకు ఫోన్ మాట్లాడింది సార్. వీడియో కాల్ మళ్ళీ నాతో మాట్లాడింది.
ఆరు మాట వీడియో కాల్ మాట్లాడింది.
మంచిగా జరిగినవా, మంచిగా తయారైన అంటే మంచిగా తయారై నాతో మాట్లాడింది. అన్నం తిన్నావా బిడ్డ అంటే ఇంకా తినలేదమ్మా అన్నది. ఏం కూర మమ్మ అంటే చికెన్ బిర్యానీ మమ్మీ, ఇక తినడానికే పోతున్నా నీకు, తిన్న అన్నం తినడానికే పోతున్నా మమ్మీ, నీతో మాట్లాడిపో పోదామని పోతున్నాను నాతో మాట్లాడింది.
మాట్లాడి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్
మాట్లాడి ప్రోగ్రామ్ పోయింది.
మళ్ళీ సాయంత్రం ఏమేం చేయలేదా?
మాకు చేయలేదు సార్.
సాయంత్రం మా చెల్లెకి చేసింది సార్ నాలుగున్నరకు మా చెల్లెతోటి వీడియో కాల్ మాట్లాడింది.
మీకారా? సార్ సార్ నువ్వు ఏం మాట్లాడింది నీతో?
నాతోటి ఫోన్ చేసింది సార్ నా బిడ్డ. మా ఊరు అమ్మాయి సెవెంత్ క్లాస్ ఉంది. నాకు ఫోన్ చేస్తే మమ్మీ నీది నార్మల్ చిన్న ఫోనా పెద్ద ఫోన్ అడిగితే పెద్ద ఫోన్ అన్నది. నేను వీడియో కాల్ ట్రై చేసింది సార్. అయితే మాట్లాడినా. అయితే నా బిడ్డ చక్కగా చీర కట్టుకుని నెక్లెస్ పెట్టుకుంటే నేను పది ఫోటోలు స్క్రీన్ షాట్ తీసుకున్నా. పది ఫోటోలు తీసుకున్నాక మమ్మీ ఎట్లా నువ్వు మంచిగున్నావు అంటే మంచిగా ఉన్నావు బిడ్డ, నువ్వు మంచి అందంగా ఉన్నావు బిడ్డ అన్న. తిన్నావా బిడ్డ అంటే తిన్నా, బిర్యానీ చేసేది మమ్మీ అన్నది. డాడీ వచ్చిండు, నాకు ఖర్చులకు నాలుగు వందలు తగిలినాయి ఈ పార్టీలో, రెండు వందలు చేతికి ఇచ్చింది అన్నది. నేను డబ్బులు ఫోన్ పే చేయను అని చెప్పిన, వద్దులే అన్నది. నెక్స్ట్ సండే రా నువ్వు రసం కుట్టుకుని అన్నది. సరే బిడ్డ అన్న. సరే బిడ్డ అయినాక ఏడైంది సార్. ఇక మా ఊరు అమ్మాయి మళ్ళీ వస్తుంది. రెండు జతలు పంపించిన, మా అక్క ఒక జత పంపించింది, నా బిడ్డ కూడా సేమ్ సైజ్ ఉంటుంది, అదే డ్రెస్ నేను పంపించిన. అయితే నేను పంపించిన నక్లీస్ పెట్టుకుంది, డ్రెస్ ఒకటి వేసుకుని ఇంకోటి వేసుకోలేక డ్రెస్ నక్లీస్ పంపించింది రిటర్న్ మళ్ళీ. ఇక తర్వాత పది గంటలకు మేము పడుకోనే పడుకోలేదు సార్. పది అయింది, మీ పాపకు బాగాలని చెప్పి ఫోన్ చేసారు.
తొమ్మిది యాభై నాకు కాల్ చేశారు. చేస్తే నేను అన్నం తింటున్నా, నా భార్య పక్క నుండి ఆ హౌస్ మేడం వాళ్ళ కాళ్ళ నా రీ ఫీడ్ చేసుకున్న ఫోన్లో, ఆ ఫోన్లో ఆ ఫోన్లో హౌస్ మేడం పడుతుంది, హాస్టల్ నుంచి ఫోన్ వస్తుంది, భాగ్యమ్మ కాల్ మాట్లాడని చెప్పిన. మాట్లాడితే మా అమ్మ మాట్లాడి ఏం చెప్పిందంటే, మీ ఉమా వైష్ణవ్ వాళ్ళ పేరెంట్స్ అంటే అవునని ఏమని చెప్పింది. చెప్పినాక మీ పాపకు ఆరోగ్యం పరంగా బాగలేదు, మనం ఏ హాస్పిటల్ తీసుకొస్తున్నాం మీరు రండి అని చెప్పారు. వస్తున్నాం మేడం అని చెప్పి వెళ్ళినాం. డాడీ పోయినాం, పాత బస్ దగ్గరికి వెళ్ళినాం. వీడికి వెళ్ళి పాత బస్ పోయినాక మళ్ళీ కాళ్ళు మా హౌస్ మేడం ఫస్ట్ చేసిన తర్వాత మన ప్రిన్సిపాల్ మేడం అదే ఆమె చేసింది, పెద్ద ఆమె చేసి ఆమె ఏమన్నదంటే ఇంకా రాలేదని అన్నది. మేడం మీరు అక్కడి నుంచి తీసుకొస్తున్నామని చెప్తున్నారు, మా పాప మీ మాకు దగ్గరే మేడం, మేము వస్తున్నాం, ఆల్రెడీ వస్తున్నాం, ఐదు నిమిషాలు రెండు నిమిషాలు కూడా పడదు సార్ మేడం మీ దగ్గర రావడానికి, ఏ రెస్పాన్స్ రావడానికి అన్న అని మేము పోయినాం. పోగానే మా పాప ఎమర్జెన్సీ వార్డు ఉంటారు కదా, ఎవరికైనా బాగోలేకపోతే ఎమర్జెన్సీ వార్డు మొత్తం బెడ్లు మొత్తం చెక్ చేసినాం. మా పాప లేదు, మా పాప ఎమర్జెన్సీ వార్డులో లేనే లేదు, బెడ్ మీద లేనే లేదు. మార్చిలో పడదంగి ఒక టవల్ కప్పి అది మన సైడ్ కటన్ గుంజి పెట్టి పెట్టించారు. మా పాపకి ఏమైంది మేడం అని మేము అడిగితే, ప్రిన్సిపాల్ మేడం అడిగితే మీ పాప ఉరి పెట్టుకుందని ఒక్క మాట తప్ప వేరే సమాధానం చెప్పకుండా మాకొంత మార్చుకొని మమ్మల్ని చూసి మేము పిటిషన్ ఇచ్చే లోప ఇద్దామని మేము పోతుంటే టౌన్ స్టేషన్ పోతుంటే మాకు ఏ స్టేషన్ అర్థం కాక మేము పోతుంటే మా బిడ్డ మా సైన్ లేకుండా తీసుకుపోయి పోస్ట్ మసాలా బడదింగి వీళ్ళందరూ జంప్ అయిపోవడానికి కారణం ఏంది? నా బిడ్డని మీరు చంపబట్టే కదా, నా బిడ్డ ఖచ్చితంగా మీరు చంపినని మేము అనుకుంటున్నాం. లేదు మా బిడ్డే మా బిడ్డ జరిగిపోయిందని అంటే మాకు రుజువు ఇప్పియండి, నా బిడ్డ చేసుకుంది అనుకుంటే నాకు రుజువు కావాలి.
సరే నాన్న, ఇప్పుడు అంతకుముందు మన అమ్మా
దెబ్బలు చూడండి సార్,
చూడండి సార్, కాలుకు ఎట్లా నరికారు, ఏలుకు ఏలుకు చేతులకి గూడల మీద ఏం దెబ్బలు కొట్టారు సార్.
ఈపిన అన్ని దెబ్బలే సార్, ఇవన్నీ ఇట్లా ఒత్తిరు.
డెడ్ బాడీ చూసిరా మీరు? అయ్యే ఫోటోలు సార్, అయ్యే ఫోటోలు అవి.
నేను చూసాను సార్.
కాలు మీద చూడండి కత్తినేలు.
అవి పోస్ట్ అవ్వడం చేయకముందు అవి
అదొకటే ఉంది, ఇంకేమన్నా ఉన్నాయి ఇంకా చాలా.
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
సార్ సార్
మేము నా బిడ్డ కోసం ధర్నా చేసినాం. మేము నా బిడ్డ ఏం జరిగిపోయిందని ధర్నా చేసినాము. ఆ విషయం ఎవరూ చెప్పలేదు. బిడ్డలే మొత్తం పోలీసులు మొత్తం కాపలా ఉండి నా నా బిడ్డ పోయిన రూమ్ దగ్గర, బిడ్డ జరిగిపోయిన రూమ్ దగ్గరకు మాకు ఎవరింతవరకు ఎవరు చూపించలేదు. నాకు అది చూపించాలి. నా బిడ్డ బట్టలు కానీ బిడ్డ అన్నీ కానీ బ్యాగ్ కానీ నా బిడ్డకు సంబంధించిన వస్తువులు అదే రూమ్లో ఉన్నాయి. మాకు ఇంతవరకు రూమ్ చూపించలేదు. ఏ అధికారి వచ్చి మాకు చూపి చూపిస్తాను ముందుకు ఎవరూ రాలేదు. ఖచ్చితంగా వచ్చి నా బిడ్డ జరిగిపోయిన స్థలం నాకు కావాలి, చూపించాలి. నా బిడ్డలతో బిడ్డలతో ఉన్న ఫ్రెండ్స్ మొత్తం నాతోటి మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా బిడ్డతో దోస్తులు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు నాతో మాట్లాడితే నా బిడ్డకి ఏం జరిగింది అనేది ఖచ్చితంగా ప్రిన్సిపాల్ మేడం చెప్పకపోయినా, వార్డెన్ చెప్పకపోయినా, ఎవరు చెప్పకపోయినా, హౌస్ మేడం చెప్పకపోయినా వాళ్ళు ఉన్న ఫ్రెండ్స్ మాత్రం ఖచ్చితంగా నాకు చెప్తారని నాకు నాకు ఖచ్చితంగా మన నమ్మకం ఉన్నది. నాకు నా బిడ్డకి ఏం జరిగింది అనేది నాకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక ఆ రోజు అదే నైట్ నా బిడ్డ జరిగిపోయినప్పుడు నైట్ తొమ్మిది ఆ నైట్ నా బిడ్డ జరిగిపోయినప్పుడు ఒక బిడ్డ నాకు ఈ రోజు ఉదయం తెలిసిందంటే ఆ బిడ్డ ఇంకొక బిడ్డ గే గోడ దూకి పారిపోయిందని నాకు పొద్దున ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ బిడ్డ పేరు కూడా నాకు తెలియదు. నా క్లా నా బిడ్డతో తిరిగి అమ్మాయా మరి లేకపోతే వేరే అమ్మాయి భయంతో పారిపోయిందా అనేది మాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు. నాకు అన్నీ కావాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా.
ఈరోజు ఈ సూర్యాపేట పట్టణంలో మొన్న శనివారం రాత్రి అనుకోకుండా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ఇమాంపేటలో ఇంటర్మీడియట్ విద్యార్థిని దగ్గుబాటి వైష్ణవి చనిపోయిన విషయాన్ని మేమందరం కూడా దళిత సమాజం పట్ల తెలుసుకొని మరి వైష్ణవి యొక్క తల్లిదండ్రులను వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి మేము మాలమహానాడు రాష్ట్ర కమిటీ తరఫున ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులతోని ప్రస్తుతానికి వారి నివాసంలో ఉన్నాం. మేము ప్రభుత్వానికి తెలియజేసిందంటే, మీరు అన్ని గురుకుల పాఠశాలల్లో పర్యవేక్షణ అనేది పూర్తి స్థాయిలో నిర్వహించాలని చెప్పి నేను దళిత పక్ష రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పది రోజులు కాలేదు, భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు వాళ్ళు చనిపోయారు. పది రోజులు గడవక ముందే ఇక్కడ సూర్యాపేటలో జిల్లా కేంద్రంలో ఈ యొక్క వైష్ణవి చనిపోయింది. అంటే ఈరోజు గురుకుల పాఠశాలలు ఏ విధంగా నడుస్తున్నాయి అనేది కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మాలమహానాడు రాష్ట్ర కమిటీ తరఫున. ముఖ్యంగా పిల్లలకు ఒక మనోధైర్యాన్ని ఒక మనోధైర్యాన్ని మీరు కలిగించాలి. అక్కడ పాఠశాల సిబ్బంది కానీ, బోధనా ఉపన్యాసకులుగా లెక్చరర్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రిన్సిపాల్ కానీ, మరి వారు రోజు అక్కడనే రెసిడెన్షియల్ పాఠశాల కాబట్టి మరి వారు అక్కడే ఉంటున్నారా? వారు ఎప్పుడు ప్రతినిత్యము ట్వంటీ ఫోర్ అవర్స్ వారి యొక్క పర్యవేక్షణ అనేదని చెప్పి ఇది లోపభూయిష్టంగా ఉందని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి చర్యలు మునుముందు రాకుండా దీనికి ప్రత్యేకమైన ఒక కమిటీ మొత్తం టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో అన్ని గురుకుల పాఠశాలను పర్యవేక్షించడానికి, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఒక ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసి, ఒక కమిటీ ఏర్పాటు చేసి దాన్ని ఎమ్మటే ఒక ఫలితాలు వచ్చే విధంగా, మంచి ఫలితాలు వచ్చే విధంగా, ఇలాంటి మరణాలు కానీ విద్యార్థులు కానీ చనిపోవటకుండా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చనిపోయిన కుటుంబాలు పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎన్నో ఆశలతోని కన్న బిడ్డలను వాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకంతో, హాస్టళ్ళ మీద నమ్మకంతో వాళ్ళు మీ యొక్క మన ప్రభుత్వంలో హాస్టల్లో చేర్పిస్తే మరి వాళ్ళకు ఒత్తిడికి లోనవుతుర్రా, అక్కడ మరి టీచర్లు ఏం చేస్తున్నారు, ఏ విధంగా అనేది కూడా తెలుస్తలేదు. మరి అలాంటి యొక్క తల్లిదండ్రుల యొక్క బాధను కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఈరోజు కనిపించిన తల్లిదండ్రులకు మనం విద్యార్థిని మనం ఇవ్వలేకపోతున్నాం. మీరు ఎన్నైనా ఇవ్వచ్చు, కానీ మనం అయితే వాళ్ళ పిల్లల్ని మనం అప్పగించలేని స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని చాలా సీరియస్గా ఆలోచన చేసి ఇలాంటి మరణాలు జరగకుండా, విద్యార్థుల మీద ఒత్తిడి లేకుండా, వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ఒక ప్రిన్సిపాల్గా, ఒక తల్లిగా, తండ్రిగా అన్ని విషయాలు వాళ్ళతో చర్చించి ముందుకు పోయే దిశగా ఉండాలి తప్పించి మరి ఇక అక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ ఎవరు కూడా బాధ్యతగా పనిచేస్తారని చెప్పి భావిస్తున్నాం. వాళ్ళు బాధ్యతగా పనిచేస్తే విద్యార్థులు ఇలా చనిపోరు. కాబట్టి ఈ యొక్క వైష్ణవి మరణం పైన సమగ్ర విచారణ జరిపి ఒక జడ్జి గారితోని, ఒక హైకోర్టు జడ్జి గారితో విచారణ కమిటీ వేసి మరి దోషులైతే ఎవరైతే తేలుతారో వాళ్ళు మొత్తం కూడా ఉద్యోగాల నుంచి తొలగించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఒక సస్పెన్షనే కాదు, ఏ మాత్రం ఇక్కడ ఎవరి పాత్ర ఉన్నా, అధ్యాపకుల పాత్ర ఉన్నా, అక్కడ ఏ మాత్రం ఎవరి పాత్ర ఉన్నా వారిని పూర్తిగా ఉద్యోగం నుంచే రిమూవల్ చేయాలని చెప్పి నేను మాలమా రాష్ట్ర కమిటీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విన్నవిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వాళ్ళ భవిష్యత్తు ఎంతో భవిష్యత్తు ఉంది. ఈరోజు హాస్టల్లో చదువుకున్న విద్యార్థులు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అయితే ఐపీఎస్ అవుతారు, కలెక్టర్ అవుతారు, మంచి చాలా ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు. మరి అలాంటి స్థితిలో మరి మన వైష్ణవి కూడా ఆమె ఏ స్థితికి వచ్చినాం, వాళ్ళ కన్న తల్లి యొక్క తల్లిదండ్రుల కష్టాన్ని తెలుసుకొని ఆ తల్లి ఏ విధంగా అభివృద్ధికి వచ్చినా మనం ఊహించలేము. కానీ కడుపు కోత మాత్రం భరించరానిది. వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాను. అదేవిధంగా వారికి ఒక ప్రభుత్వ పరంగా మీరు ఏమి ఇంకా ఇస్తున్నారో, మరి ప్రభుత్వ పరంగా ఇచ్చే ఫలితాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనకున్న దళిత బిడ్డలాళ్ళు కాబట్టి మీరు వాళ్ళ కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి కోరుచున్నాను. అదేవిధంగా వారికి వ్యవసాయదారులు ఏదో కూలి వాళ్ళు పనిచేసేటోళ్ళు, వారికి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మూడు ఎకరాల భూమిని కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున దళిత సమాజానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వేడుకుంటున్నాను. మరి ఈ యొక్క విషయాన్ని వెంటనే మీరు ప్రభుత్వం స్పందించి ఒక వారం రోజుల్లో మేము ఒక మా కంపెనీ ఇచ్చిన ఇచ్చినటువంటి ఒక డిమాండ్స్ నెరవేర్చుకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మేము మరి ఎందుకంటే ఇలా సూర్యాపేట పోయింది, మన భువనగిరి పోయింది, చాలా రకరకాలు అవుతున్నాయి. అది ఇదే అంశం మీద మేము రాష్ట్ర ప్రభుత్వానికి మా స్పందించకుంటే ఇదే హైదరాబాద్లో ఇంద ఇందిరా పార్క్ దగ్గర మరి అక్కడ ధర్నా చౌక్లో మేము వేలాది మందితోని ఈ యొక్క సాంఘిక హాస్టల్లో హాస్టల్లో గురుకుల పాఠశాల జరుగుతున్న అవినీతిపై మేము భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పి నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఏ?
జోహార్ వైష్ వైష్ణవికి.
జోహార్లు.
చిరంజీవి వైష్ణవికి.
జోహార్.
చిరంజీవి వైష్ణవికి.
జోహార్.
అమర్ హై దగ్గుబాటి వైష్ణవి.
అమర్ high.
Amar high Daggubati Vaishnavi.
Amar high.